హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులు అయిపోయింది కదండి మీతో ఇలా మాట్లాడాక, అసలు పెద్ద వీడియోస్ పెట్టడమే లేదనమాట. ఇది కూడా ఎడిటింగ్ చేసి పెట్టాను, కానీ కొంచెం హెల్త్ బాగాలేదనమాట. జలుబు వచ్చి వాయిస్ అంతా సరిగా లేదని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. సరే ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా మళ్ళీ పండగ కూడా వస్తుంది అని చెప్పేసి ఇంకా వీడియోస్ అయితే పెడుతున్నానండి. వాయిస్ ఇప్పుడు కొద్దిగా పర్వాలేదన్నమాట. సో ఇదైతే మాత్రము మేము పెద్దల అమావాస్య ఎలా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అంటే అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కదండి, పెద్దల అమావాస్య అంటే అమావాస్య రోజైతే పెద్దలకు సాంబ్రాణి వేసుకుంటారనమాట. మా సైడ్ అయితే మా నంద్యాలలో ఏ రోజన్నా పడనివ్వండి, అమావాస్య రోజే చేస్తారనమాట. మహాలయ పక్షాల్లో 15 రోజులలో ఎప్పుడైనా వేసుకోవచ్చు. చాలామంది ఒక వారం ముందు అలా ఇలా వేసుకుంటూ ఉంటారు. సో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మాకైతే నంద్యాలలో మాత్రం మేము ఖచ్చితంగా అమావాస్య రోజే వేసుకుంటామన్నమాట. మాకైతే ఆదివారం పడింది అమావాస్య, ఆదివారం రోజైతే సాంబ్రాణి వేసుకున్నాం అనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ మీకు అందరూ తెలిసే ఉంటుంది, మేమంతా కూడా మా ఫ్యామిలీ అంతా కూడా ఒకే చోట అయితే సాంబ్రాణి వేసుకుంటాము. సో ఎప్పటి నుంచో వస్తుందన్నమాట. మా అత్త ఉన్నప్పుడు కూడా మా అత్త దగ్గరికి వెళ్ళి అందరం ఒకే చోట సాంబ్రాణి వేసుకునే వాళ్ళము. ఇంకా మా అత్త చనిపోయి కూడా 4 సంవత్సరాలు అవుతుంది. చనిపోయినా కూడా మేమందరము ఒకే ఇంట్లో వేసుకుంటామన్నమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు నలుగురు అన్నదమ్ముళ్ళు అనమాట. ఒక సంవత్సరం వచ్చేసి మా పెద్ద బావ వాళ్ళ ఇంట్లో, నెక్స్ట్ మళ్ళీ రెండో బావ, తర్వాత మూడో బావ, లాస్ట్ మా ఇంట్లో వస్తుందన్నమాట. అంటే మేము సంవత్సరానికి ఒకరింట్లో వేసుకుంటూ ఉంటామన్నమాట సాంబ్రాణి. ఈసారి అయితే మా పెద్ద బావ వాళ్ళ ఇంట్లో అయితే మేము సాంబ్రాణి వేసుకున్నాము. అందరం అక్కడికే వెళ్ళి అక్కడే అందా వండుకొని అన్నీ చేసుకొని పనులన్నీ చేసుకొని అక్కడే అందరం సాంబ్రాణి వేస్తాము. మేము ఇలా వేసుకుంటే కూడా మాకు చాలా హ్యాపీ అండి, అసలు చాలా సంతోషం అనమాట. ఈ కాలంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే గొడవలు పడి అసలు మాట్లాడకుండా కనీసం పండగలు కూడా సరిగా చేసుకోరనమాట. కలవను కూడా కలవరు. సో ఇప్పుడున్న ఈ ప్రస్తుత సమాజంలో అసలు అన్నదమ్ముళ్ళు ఆస్తుల గొడవలు అని చెప్పేసి అసలు మాట్లాడుకోవడమే మానేస్తారు. పండగలు కలవడం కాదు కదా, అసలు ఎదురు పడినా మాట్లాడుకోరనమాట. అలా ఉన్నారు చాలామంది. అందరూ అలా ఉండకపోయినా కొంతమంది అయితే ఖచ్చితంగా ఉన్నారండి. ఎందుకంటే మనకు తెలుస్తుంది కదా, మన సరౌండింగ్స్లో ఎవరు ఏంటి అనేది కూడా మనకు తెలిసిపోతుంది కదా.
మాకైతే మాత్రం మా అదృష్టమే అనుకుంటామండి. ఈ కాలంలో కూడా మేము ఇంత మంచిగా ఉన్నన్ని రోజులు మాకైతే మాకు చేతనైనన్ని రోజులు ఆ దేవుని దయ వల్ల మేము మంచిగా ఇలాగే కలిసి వేసుకోవాలి అని మేము ఎప్పుడు అనుకుంటూ ఉంటామన్నమాట. మా బావ వాళ్ళు కానీ మా అక్క వాళ్ళు కానీ ఎప్పుడు బాగా సపోర్టింగ్గా ఉంటారనమాట. కలిసి చేసుకుందాము, సరే మనకు వీలైనన్ని రోజులు కలిసి చేసుకుందాము. అన్ని పండుగలు ఎలా చేసుకోమండి, ఇప్పుడు ఉగాది, దసరా చిన్న చిన్న పండుగలు అవి ఏవి కూడా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటాము. కనీసం ఈ పెద్దల అమావాస్య అన్న అందరం కలిసి చేసుకుంటే అందరం ఒక చోటుకు వస్తాము, మాట్లాడుకుంటాము, అందరం కలిసినట్టు ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి మేమైతే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటాము. అలాగే చేస్తున్నాము కూడా ప్రస్తుతానికి ఇప్పటికి కూడా. మా అత్త ఉన్నప్పుడు కూడా అనేదన్నమాట, నేను ఉన్నన్ని రోజులు నా దగ్గరే వేసుకోండి అమ్మ, తర్వాత మీ ఇష్టం అనేది. మేము అనేవాళ్ళం, లేదు లత ఎప్పటికైనా మేము ఇలాగే కలిసిమెలిసి వేసుకుంటాము అని అనేదాన్ని. నేనైతే అన్నానండి, వేసుకుంటాం అత్త, నువ్వేమి అట్లా అనుకోవద్దు, ఎప్పటికైనా మేము అందరం ఇలా వేసుకుంటామని అనేదాన్ని అనమాట. సో వాళ్ళ మన ఆత్మకి శాంతి కలగాలన్నా కూడా మనం ఇలా మంచిగా అన్నదమ్ముళ్ళు కానీ అందరం ఒక చోట చేరి కనీసం ఇలాంటివన్నా చేసుకుంటే కూడా వాళ్ళకు మంచిది, మనకు మంచిది, మన పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు కదండి. ఉమ్మడి కుటుంబం అంటే ఓహో ఇలా ఉంటుంది, బాగుంటుంది, అన్నదమ్ముళ్ళు కలిసిమెలిసి ఉండాలి, అలాగే మంచిగా చేసుకోవాలి అని. ఆస్తులు గొడవలు అది ఇది అనేది ఎవరికైనా ఉంటాయండి, అవి కామన్ అన్నదమ్ముళ్ళు అన్నాక. కానీ అన్నీ కూడా ఏది మనసులో పెట్టుకోకుండా ఇలాంటి పండగలు అన్నా కలిసిమెలిసి చేసుకుంటే మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు కదండి. తప్పేముంది దాంట్లో కదా, మంచిదే కదా వీళ్ళందరం కలిసి అన్నదమ్ములు చక్కగా చేసుకుంటే. చూడండి, మా పెద్ద బావ వాళ్ళ తమ్మునికి బొట్టు పెడుతున్నాడు. అసలు ఎంత బాగుంది కదా చూడ్డానికి. అసలు అన్నదమ్ముళ్ళందరికీ అలా నామాలు పెట్టి మాకు కూడా మా బావ పెడతాడనమాట. సో అసలు ఈ చూస్తుంటేనే అంత హ్యాపీ అనిపిస్తుందండి. కనీసం ఎదురుపడి మాట్లాడుకోలేని ఈ ప్రస్తుత సమాజంలో ఇలా కలిసిమెలిసి ఒక చోట అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుతుంటే కూడా అసలు చాలా బాగా చూడ్డానికి ముచ్చటగా అనిపిస్తుంది అన్నమాట. సో వీలైనంత వరకు ఇలాంటివన్నా కలిసిమెలిసి చేసుకుంటే బాగుంటుందనేది నా ఆలోచన అనమాట. సో నాకు తెలిసింది, నాకు అనిపించింది మీకు చెప్తున్నాను అనమాట, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇంకా మేము కూడా అంతే అండి, మేము నలుగురం తోడుకోడళ్ళం కూడా అక్కా చెల్లెల్లాగా ఉంటామన్నమాట. ఎప్పుడు కొట్లాడింది లేదు, ఏం లేదనమాట. సో ఏది చిన్న చిన్నవి ఎవరి ఇంట్లోనే ఉంటాయి, అలాంటివి ఏం పట్టించుకోమన్నమాట. మేము అసలు మంచిగా కలిసిపోతాము. ఏదన్నా ఒక వెకేషన్ ఉందంటేనే అందరం కలిసిమెలిసి చేసుకుంటూ ఉంటామన్నమాట. పనులు కూడా అంతేనండి, నువ్వు చేయాలని ఏం చేయాలని ఏముండదు, ఎవరు వీలైన పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. అన్నీ కలిసిమెలిసి చేసుకుంటామన్నమాట. నైట్ కూడా అందరం తినేసి ఒక్క గిన్నె కూడా ఏమి లేకుండా అన్నీ కడిగి శుభ్రంగా చేసి వెళ్తామన్నమాట. ఎవరింట్లోనే చేయని అలాగే చేస్తామన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మా బావ వాళ్ళ ఇంట్లో చేసుకున్నాము, పెద్ద బావ వాళ్ళ ఇంట్లో. నెక్స్ట్ ఇయర్ మా రెండో బావ వాళ్ళ ఇంట్లో అలాగే అందరం వెళ్తామన్నమాట. సో ఇట్లా మాకైతే పెద్దల అమావాస్య ఇలా చేసుకుంటామండి. ఇంకా పిల్లలైతే ఇంకా నలుగురు రాలేదన్నమాట.
సో వాళ్ళు ఉంటే కూడా ఇంకా చాలా హడావిడిగా ఉంటుందన్నమాట. పెద్ద కుటుంబం కదా, ఇంకా బాగా సందడి సందడిగా ఉంటుందన్నమాట. ఇంకా మటను, చికెను, అలాగే పలావు, గోంగూర, పాయసము, పప్పు అన్నీ చేస్తామన్నమాట. రొట్టెలు ఇలా అన్నీ చేస్తాము. మేమందరం ఉంటే గాన మాకు 5 కేజీల మటన్ కావాలా, ఒక 3 కేజీల చికెన్ తెస్తారు ఫ్రై, అలా ఉంటుందన్నమాట. ఈసారి అయితే తక్కువ తెచ్చారు, నలుగురు లేరు కదా, 3 కేజీలు మస్తు అయింది. ఇంకా మరుసటి రోజు కూడా మిగిలిందనమాట. మిగిలింది కూడా అంతేనండి, అందరం తలా కొద్దిగా తీసుకొని వెళ్తామన్నమాట. ఏ మొహమాటం ఏం ఉండదు, అందరం తీసుకొని వెళ్తాము ఇళ్ళకి మరుసటి రోజు తినడానికి అనమాట. ఎలా చేసుకుంటాము అంటే, మేము ఇప్పుడు మా పెద్ద బావ వాళ్ళ ఇంట్లో వేసుకుంటున్నాం కదా, ఖర్చు అంతా మా పెద్ద బావ పెడతారనమాట. అంటే మటన్ ఖర్చు కానీ, చికెన్ కానీ, ఏదైనా బట్టలు కానీ, స్వీట్లు, పండ్లు, అన్నీ మొత్తము అన్నీ A to Z అంతా మా ఎవరింట్లో వేస్తారో వాళ్ళు పెట్టుకుంటారనమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకో బావ వేస్తారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు అట్లా పెడతారనమాట. మా ఇంటికి వచ్చిన మేము కూడా అలా ఖర్చు పెడతామన్నమాట. అలా ఎంతమంది అన్నా ఉండని అదే సంబంధం లేదండి, అంత ఖర్చు అంతా A to Z మొత్తము ఆ రోజు వాళ్ళే పెట్టుకుంటారనమాట. బాగుంది కదా, ఇలా నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు అనకుండా ఎవరింట్లో వేస్తే వాళ్ళు అట్లా పెట్టుకోవచ్చు. అందరం వెళ్ళి పనులు చేస్తాము, తింటాము, వస్తామన్నమాట. సో మాకైతే మాత్రం ఈ పండగ వచ్చిందంటే చాలా హ్యాపీ అండి. కనీసం ఇలాగైనా అందరం ఒక చోట కూర్చొని తింటాము, మాట్లాడతాము, ఉంటాము, హ్యాపీగా ఉంటుందన్నమాట. సో ఈ పండగ మేమైతే పెద్దల అమావాస్య మేము ఒక మంచిగా చేసుకుంటామన్నమాట. మా అత్త మా మామ లేరు అని ఒక బాధ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఆ లోటు తప్ప అన్నదమ్ములు మాత్రం మంచిగా ఒకరికొకరు కలిసిమెలిసి వేసుకుంటారనమాట. సో ఈ విధంగా అయితే మేము పెద్దల పండుగ చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారు? మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే చేసుకుంటారా? ఎలా చేసుకుంటారు అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా మా ఫ్యామిలీని చాలా ఇష్టపడతారండి. అంటే కామెంట్స్లో కానీ ఎప్పుడైనా బయట కలిసినప్పుడు కానీ అంటూ ఉంటారనమాట, మీ ఫ్యామిలీ చాలా బాగుంటుంది, అన్నీ బాగా మంచిగా కలిసిమెలిసి చేసుకుంటారు, ఇలాగే ఉండాలా ఫ్యామిలీస్ అంటే అని చాలామంది కాంప్లిమెంట్ అయితే ఇస్తూ ఉంటారనమాట. అలా అన్నప్పుడు అసలు చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. సో చాలామంది అలా అన్నారు. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఇష్టం మా ఫ్యామిలీ అంటే కూడా. అందరికి చాలామందికి ఆల్మోస్ట్ తెలుసు అనమాట, వీళ్ళంతా ఫ్యామిలీ బాగుంటుంది, అందరు కలిసిమెలిసి అన్నీ బాగా చేసుకుంటారని చెప్పేసి. మా అత్త ఉన్నప్పుడైతే ఇంకా చాలా బాగుండేదండి అసలు మాకైతే. ఇంకా అన్నీ దగ్గరుండి పనులు చేపించేదనమాట. అంత హడావిడి అంటే ఆ రోజు పొద్దున్నుంచే మొదలు పెడుతుంది మా అత్త. అది చెయ్యి, ఇది చేయండి, రాండి తొందరగా లేట్ అవుతుంది, అది ఇది అని చెప్పేసి అంత హడావిడి పెట్టిస్తుంది అనమాట. ఇంకా అందరం భయపడి దబదబా పని వెళ్ళి చేసేవాళ్ళం అనమాట అన్నీ గబగబా. సో అలా పెద్దవాళ్ళు ఉంటేనే కొంచెం మనకు భయము, భక్తి, అలాగే పనులు అన్నీ చేసుకోవాలనేది మనకు తెలుస్తుందండి. మా అత్త లేని లోటైతే మాకు ఎప్పటికి ఎప్పటికీ తీరదనమాట. అసలు ఇంకా ఉండిపోతుంది అనమాట. ఆమె ఉంటే ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుందని పనులు చేసుకున్నప్పుడల్లా అనుకుంటూనే ఉంటామన్నమాట. అంటే మేము చేసేటప్పుడు ఇది కాదు ఇట్లా చేయి, ఇట్లా చేయి అని చెప్పేదన్నమాట మాకు.
ఆమెను చూసే మేము చాలా పనులు నేర్చుకున్నామన్నమాట. అసలు నాకు పెళ్ళైన కొత్తలో అయితే ఏమీ కానీ వచ్చేవి కాదు. అన్నీ మా అక్క వాళ్ళని, మా అత్త వాళ్ళని చూసి చాలా నేర్చుకున్నాను నేను. సో ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా ఇలా చేయాలి, ఇలా చేయాలని మా అత్త వాళ్ళ అత్తకు సాంబ్రాణి వేసేటప్పుడు అన్నీ చెప్పేదన్నమాట. నాకే చెప్పేది, నువ్వు ఇది తుడుచు, ఇలా పెట్టు, అలా పెట్టు అన్నీ అనమాట. అవన్నీ గుర్తుండిపోయాయి అనమాట. ఇప్పుడు నేను కూడా ఇంకా ప్రతి ఇంట్లో కూడా నేనే పూజిస్తుంటానమాట. పటం పెట్టడం, అన్నీ క్లీన్ చేయడం, పెట్టడం, అలాగే కలశం పెట్టడం, ఏమేమి పెట్టాలి అన్నీ అలా వచ్చేసిందనమాట. తెలిసిపోతాయి అన్నమాట మనకు. ఒక సంవత్సరం చేసి 2 సంవత్సరాలు చేస్తూ ఉంటే అన్నీ అలవాటు అయిపోతాయి, గుర్తుండిపోతాయి అన్నమాట. అందరం అయితే సాంబ్రాణి వేసేసామండి. వేసి ఇంకా బావ వాళ్ళు అందరు పిల్లలందరూ తిన్నారు. లాస్ట్ ఎప్పటికైనా అంతే, ఇంకా లాస్ట్ మేము నలుగురం అన్నీ ముందర పెట్టుకొని కూర్చొని టీవీ చూసుకుంటూ మాట్లాడుకుంటూ అలా తింటూ ఉంటామన్నమాట. అసలు ఇంకా ఎంతసేపు అయినా అలాగే కూర్చొని ఉంటాము. ఇంకా లేట్ అయిపోతుందా అని చెప్పేసి లేయాల్సిందే తప్ప ఎంతసేపు అయినా అలాగే ఉంటామన్నమాట. ఇంకా మళ్ళీ లేచి అన్నీ తీసి కడిగి శుభ్రం చేసి అది టైం పడుతుంది అనమాట. అంటే ఆ రోజు ఎలాగూ 11 అయిపోతుంది అనమాట.
మిగిలినటివన్నీ ఇట్లా పార్సల్ ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్.
చూడండి, ఇంకా మిగిలినవన్నీ పార్సల్స్ అందరికీ అరటి పండ్లు స్వీట్లతో సహా పెట్టేసుకుంటాము.
చూడండి, అరటి పళ్ళు అన్నీ పెట్టుకున్నారు మా అక్కోళ్ళు. చూడండి, ఇదో బాక్స్లో స్వీట్లతో సహా.
అట్లాంటి వ్యక్తులు ఎట్లా చూపియాకు.
ఏమవుతుంది ఏమవుతుంది కావాలి అంతమందికి అయిపోయింది. మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేసేసినాం. అన్నీ తోమేసుకొని అలా అన్నీ వేసుకొని నీట్గా.
నాకు పనులు
ఇది
కనపడుతుందా?
పాన్ బీడ నాకు. అండ్ ఫ్రెండ్స్ కూర్చోండి ఇక్కడ ఫ్యాన్ వేసుకొని ఒకసారన్నా.
విన్నారా? పొద్దుగాల అయితే బాగా అనుకుంటా. ఏం చెప్పా?
కొద్దిగా ఆడతాను, కొద్దిగా అయిపోతానా?
పొద్దుగాల అయిపోయింటే బాగా ఆడుకుంటా.
ఇప్పుడు టైం ఎంతండి?
నేను అందుకే దాగు పోయి వీడు టీవీ చూస్తుంటే మళ్ళీ అనుకొని మళ్ళీ ఇట్లా వచ్చినాడని రాటున్నాడు.
ఎట్లా కాలకం?
నాకు ఏంది?
ఏయి లైటింగ్ కనబడుతుంది.
నాకు పొద్దున్నే వస్తాను. పొద్దున్న వదిలే అని పొద్దున్న.
సో ఇదండి మా ఫ్యామిలీ మేము చేసుకున్న పెద్దల పండగ అనమాట. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.